ఈరోజు సండే స్పెషల్ కాబట్టి నాటుకోడి ఫ్రై, కుండలో నాటుకోడి పులుసు, ఆ తర్వాత రైస్.
ఇలాంటి నాటుకోడి పులుసు నేను ఎప్పుడు ట్రై చేయలేదు.
హలో గాయ్స్, ఈరోజు మేము నాటుకోడి పులుసు అయితే చేస్తున్నాము. మా ఇంట్లో ఫామ్లో చేద్దాం అనుకున్నాము, కానీ అక్కడ వాతావరణం ఏం బాగాలేదు, హెవీ ఎండగా ఉంది కాబట్టి సో ఇంట్లోనే చేద్దాం అనుకుంటాము. ఇదే ఈ పుంజు ఎంత ఉంది పిట్ట, సరిగ్గా ఉంది కదా. 2 కిలోలు 600 రూపాయలు అనమాట మత్తలూరులో. మీకు ఎవరికైనా కావాలంటే కమెంట్ చేయండి, పంపిస్తాం ఒక కోడిని. దీన్ని ఇంకా చికెన్ షాప్కి అయితే తీసుకెళ్తున్నాము, ఎందుకంటే క్లీన్ చేయాలి కాబట్టి. మాకు ఇక్కడ ఓపిక లేదు దీన్ని క్లీన్ చేసి కాల్చి అవంతా, కాబట్టి చికెన్ షాప్కి ఎత్తుకెళ్తే అక్కడ వాళ్ళు క్లీన్ చేయించేస్తారనమాట. సో ఇప్పుడు మేమైతే షాప్లో అయితే ఇచ్చేస్తాము, ఇంకా వీళ్ళు ఇక్కడ క్లీన్ చేయిస్తారనమాట. సో మన చికెన్ అయితే ఇప్పుడు బాగా కొడుతున్నారనమాట చికెన్ షాప్లో. మంచిగా పసుపు గిసుపు రుద్ది మనకి మంచి కలర్ఫుల్గా చూపిస్తున్నారు అనమాట, మంచిగా కొడుతున్నారు. ఇంకా మొత్తం చికెన్ అయితే కొట్టేస్తారనమాట. ఇంకా ఇంటికి తీసుకెళ్ళి దీన్ని మంచిగా కుక్ చేయడమే. సో నెక్స్ట్ వీడియోలో మీరు మాతో ఎవరన్నా జాయిన్ అవ్వాలి అనుకుంటే జాయిన్ అవ్వచ్చు. ఇప్పుడు నాటుకోడికి కావాల్సిన మసాలాలు అయితే ప్రిపేర్ చేసుకోవాలా. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంతా చూపిస్తాను. సోంపు, మిరియాలు, చెక్క, బిర్యానీ స్టార్, లవంగాలు, ఆ తర్వాత అనాస పువ్వు, ఆ తర్వాత జీలకర్ర, ఆ తర్వాత బిర్యానీ ఆకు, ఆ తర్వాత 2 ఆనియన్స్, 2 టమాటో, ఒక 4 పచ్చిమిర్చి అన్నమాట. ఇంకా ఉప్పు, కారం, పసుపు, ఆ తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్. ఇది మనం ఫ్రెష్గా చేసుకుంటేనే మంచిగా టేస్ట్ ఉంటుందన్నమాట. ఇదైతే నేను ఫ్రెష్గా చేసి పెట్టేస్తాను. ఇవంతా వీడియో చేస్తే లాంగ్ అవుతుంది కాబట్టి ముందే ప్రాసెస్ అంతా చేసి పెట్టేస్తాను అనమాట. సో ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనం ఒక 2 మినిట్స్ వేయించుకొని పౌడర్ చేసుకుందాం. ఇది వేస్తేనే మనకి నాటుకోడి అనేది మంచి టేస్ట్ వస్తుందన్నమాట. దీన్ని డైరెక్ట్గా అలానే వేసేస్తున్నాను. ఒక 2 మినిట్స్ మనము వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం మట్టి పాత్రతో అయితే చికెన్ అయితే చేస్తున్నాం విలేజ్ స్టైల్లో. వీడియోని పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది అనుకుంటున్నా. ఇది పెద్ద మట్టి కుంద తీసుకొచ్చుకున్నాము. ఇది జస్ట్ ఎంతంటే మాకు 150 రూపీస్కి అయితే తీసుకున్నాం జీడీ నెల్లూరు దగ్గర. మీకు ఎవరికైనా కావాలి అంటే జీడీ నెల్లూరు వెళ్ళి తీసుకోండి. సో కుండను పెట్టి వెలిగించాను అనమాట. సో ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుంటున్నా. మంచిగా కుండ అయితే బాగా కాగిందనమాట. సో 150 ml oil అయితే వేసుకుంటున్నా. ఆయిల్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిగా ఉంటుంది. సో ఇప్పుడు రెండు ఎర్రగడ్డలు అయితే వేసుకుంటున్నాము కట్ చేసింది.
ఇది బాగా వేయించుకోవాలా. దీంతో ఉప్పు వేసుకుంటే మనకి త్వరగా ఎర్రగడ్డలు అనేది వేగిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు ఉప్పు అయితే వేసుకుంటున్నా. ఒక 2 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఒక 2 మినిట్స్ వేయిస్తే బాగా ఉడికిపోతుంది అనమాట ఎర్రగడ్డలు. సో ఇప్పుడు నేను 2 tablespoons of ginger paste అయితే వేసుకుంటున్నా. మీరు 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి, అప్పుడే బాగుంటుంది 1 కిలో నాటుకోడికి. ఇదైతే ఫ్రెష్ పేస్ట్ అండి, ఇంట్లోనే చేసుకున్నది. ఇది బాగా కలబెట్టుకోవాలన్నమాట ఒక 2 మినిట్స్ పచ్చివాసన పోయేదాకా. సో దీన్ని ఇప్పుడు ప్లేట్తో కవర్ చేద్దాం ఒక 2 మినిట్స్ పచ్చివాసన పోయేదాకా కలబెట్టుకోవాలా. ఇప్పుడు దీంతో టమాటో, 2 టమాటోలు, పచ్చిమిర్చి 2 వేస్తున్నాను. ఇప్పుడు ఇది ఒక 2 మినిట్స్ మగ్గాలన్నమాట. సో ఇప్పుడు ప్లేట్ మూసి పెట్టేస్తాను. ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత చికెన్ అయితే దీంతో యాడ్ చేసుకుందాం అనమాట. చూసుకుంటే టమాటో అంతా బాగా గుజ్జు గుజ్జు అయిపోయింది లోపల. సో ఇప్పుడైతే చికెన్ వేసుకుంటున్నా. చికెన్ ఒక లెగ్ పీస్ అయితే తీసుకున్నా, అలానే పెట్టేస్తున్నా ఈ లెగ్ని అయితే. పసుపు అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు వేసుకుంటేనే పసుపు బాగుంటుంది. సో ఇంకా బాగా కలబెట్టేసి ఇంకా ఒక 5 మినిట్స్ మూత పెట్టేద్దాం. దీంతో ఉన్న వాటర్ అంతా బయట రావాలన్నమాట. ఇప్పుడు మూత అయితే పెట్టేస్తున్నా. ఒక 5 మినిట్స్ అలానే వదిలేద్దాం. అప్పుడు ఈ వాటర్ అంతా, చికెన్లో ఉన్న వాటర్ అంతా కిందకు వస్తుంది. ఇప్పుడు ఒక 5 మినిట్స్ తర్వాత చూసుకుంటే ఇలా మంచిగా చికెన్లో వాటర్ అంతా వచ్చి ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఏం చేయాలంటే కారం, దీనికి మనము 1 కిలో కాబట్టి ఒక 3 టేబుల్ స్పూన్స్ కారం వేసుకుంటే బాగుంటుంది. ఇదంతా ఇంటి కారం అండి, మేము ఇంట్లోనే కొట్టించుకుంటాము, బయట ఎక్కడ తీసుకోము. సో కారం కొంచెం ఎక్కువ కూడా వేసుకున్నాము, ఎందుకంటే నాటుకోడి కాబట్టి కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. సో నేను 3 టేబుల్ స్పూన్స్ అయితే వేసాను. సో దీన్ని బాగా కలబెట్టేసి దీంతో తగినంత వాటర్ అయితే వేసుకుందాము ఇప్పుడు. సో నేను ఇప్పుడైతే ఒక 300 ml water అయితే వేసుకుంటున్నా చికెన్లో. 300 ml వేసుకొని కొంతసేపు అలా కలబెట్టేసి ఒక 10 నిమిషాలు మూత పెట్టేద్దామండి. ఇప్పుడు చికెన్ బాగా ఉడుకుతుంది కాబట్టి మళ్ళీ నేను ఒక 2 టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు ఉప్పు వేసాం కాబట్టి బాగా కలబెట్టుకోవాలన్నమాట. చికెన్ బాగా మునిగేదాకా వాటర్ వేసుకొని ప్లేట్ అయితే పెట్టేస్తున్నా. అప్పుడే మనం చేసుకున్న మసాలాని దంచి పెట్టుకున్నాం అనమాట, మిక్సీలో వేసుకున్నాను. ఇప్పుడు దాన్ని కరెక్ట్గా ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే వేసేస్తున్నా. దీంతో మంచి టేస్ట్ వస్తుంది ఇది వేసుకుంటే.
ఓకే, సో దీన్ని ఇంకా బాగా కలబెట్టేసి ఇంకొక 10 నిమిషాలు మూత పెట్టేసి దింపేస్తే మన నాటుకోడి పులుసు అయితే రెడీ అవుతుంది. కూర అయితే బాగా ఉడికింది. సో ఇప్పుడు దీంతో కొత్తిమీర వేసుకునేసిన. కొత్తిమీర వేసి ఒక 2 మినిట్స్ మూత పెట్టేస్తాం బా, మళ్ళీ దింపుకునేస్తాం కూరని. మన నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయింది. నా చికెన్ లెగ్ పీస్ చూడండి ఎంత బాగా ఉడికిందో చూడండి. ఇంకా లోపలంతా చికెన్ అంతా బాగా ఉడికింది. ఇంకా రైస్తో కుమ్మేయడమే. ఇంకా ఫ్రై కూడా ఇక్కడే అవుతుంది. ఒక హాఫ్ కిలో అయితే చికెన్ ఫ్రైకి అయితే తీసుకున్నాము, తనిగా ఎత్తి పెట్టుకున్నాము. మొత్తం మేము 2 కిలోస్ చికెన్ తెచ్చుకుంటే కోడి తెచ్చుకున్నాము. దాంతో 1.5 కిలో వచ్చింది. 1 కిలో అయితే పులుసుకి, ఇంకా హాఫ్ కిలో ఫ్రైకి అయితే చేసుకుంటున్నాం. సో దీన్ని ఇప్పుడు కుక్కర్లో వేసుకొని వాటర్ వేసి ఒక 4 to 5 whistles వచ్చేదాకా ఉడక పెట్టేస్తాం అనమాట. సో దీంతో అయితే ఉప్పు పసుపు వేసుకొని వాటర్ వేసి ఇంకా మూత పెట్టేసి ఒక 4 to 5 whistles వచ్చేదాకా పెట్టుకుంటాం అనమాట. సో ఇప్పుడు ఫ్రై అయితే చేసుకుంటున్నాము. సో ఆయిల్ అయితే వేసుకుంటున్నా లైట్గా, ప్యాన్ సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలా, చికెన్ ఉడకాలి కాబట్టి. ఇది 5 విజిల్స్ వచ్చింది చికెన్. సో ఇంకా కొంచెం వేగాలి కాబట్టి చికెన్ అయితే ఎత్తి పక్కన పెట్టుకున్నాను. సో దీనికి కావాల్సింది ఒకే ఒక ఎర్రగడ్డ, 3 పచ్చిమిర్చీలు, 3 ఎండుమిర్చి, ఆ తర్వాత కరివేపాకు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, అంతే అండి. ఇప్పుడైతే ఫస్ట్ కరివేపాకు వేసుకుంటాను, ఆ తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి 3 వేస్తున్నాం దీంతోనే ఒకేసారి. ఇది బాగా ఇదైన తర్వాత ఎర్రగడ్డలు అయితే దీంతోనే వేసుకునేస్తున్నా. ఇంకా దీంతో ఉప్పు అయితే వేసుకుంటున్నా. అప్పుడే చికెన్లో ఉప్పు వేసుకున్నాను కాబట్టి ఇక్కడ లైట్గా ఉప్పు వేసుకుంటా. ఉప్పు వేసుకుంటే మనకి ఎర్రగడ్డలు అనేది బాగా మగ్గుతాయి అన్నమాట. సో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు దీంతో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాము. పసుపు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి. ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నా. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలన్నమాట, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. 2 టేబుల్ స్పూన్ కారం అయితే దీంతోనే వేసుకునేస్తున్నాను. ఇది ఇంటి కారం కాబట్టి ధనియాలు అన్ని దీంతోనే మిక్స్ చేసి కొడతాం కాబట్టి ధనియాలు అవంతా యాడ్ చేయలేదు, దీంతోనే ఉంటుంది. సో ఇంకా బాగా కలబెట్టుకోవాలి దీన్ని. ఒక 2 మినిట్స్ బాగా కలబెట్టుకోవాలి, అప్పుడే పచ్చివాసన అంతా పోతుంది దీంతో. సో నూనె పైకి వస్తుంది కాబట్టి ఇప్పుడైతే మనం నాటుకోడిని అయితే వేసుకుంటున్నాం. నూనె పైకి వచ్చినాకే మనం చికెన్ వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది.
ఇంకా దీన్ని ఒక 10 మినిట్స్ అలా లైట్గా ఫ్రై చేస్తూ ఉంటే చికెన్ అనేది చాలా కారంగా టేస్టీగా ఉంటుంది. మందు బాబులకైతే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అబ్బా ఇది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీ ఫ్రెండ్స్తో ఇలా చేసి తిని చూడండి, చాలా బాగుంటుంది. చెమటలు అయితే పట్టేస్తుంది, అందుకే టవల్ పెట్టి బాగా తుడుచుకుంటున్నా మొహం అంతా. సో ఇప్పుడు ఉప్పు అయితే దీంతోనే వేసుకుంటున్నా. అప్పుడే లైట్గా వేసాను కదా, చికెన్కి ఉప్పు పట్టాలి కాబట్టి ఒక 1.5 స్పూన్ ఉప్పు అయితే వేసుకుంటున్నా. చికెన్ చూడండి, ఇది మినిమం మనం ఒక 5 విజిల్స్ పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ నూనెలోనే ఇంకొక 10 నిమిషాలు అయితే వేగాలి. అప్పుడే చికెన్ మంచి టేస్ట్గా మంచిగా ఉంటుంది. నూనె మినిమం దీనికి 300 ml అయితే అవుతుందండి ఈజీగా ఈ హాఫ్ కిలో చికెన్కి. ఫ్రైలు అయితే ఫస్ట్లో వేసుకుంటే కరివేపాకు అది ఒక రుచిగా ఉంటుంది, లాస్ట్లో వేసుకుంటే ఇంకొకలా ఉంటుంది రుచి. సో లాస్ట్లో కూడా వేసుకుంటున్నా నేను కరివేపాకు వేసుకున్నా. ఆ తర్వాత కొత్తిమీర కూడా ఇప్పుడే వేస్తున్నాను. కొత్తిమీర వేసి ఒక 1 మినిట్ అలా కలిపేసి ఒక హాఫ్ లెమన్ వేసుకోవాలబ్బా ఇంకా. సో ఇప్పుడైతే హాఫ్ లెమన్ అయితే వేసుకునేస్తున్నా. దింపే ముందు ఒక 1 మినిట్ ముందు హాఫ్ లెమన్ అయితే వేసుకునేయండి, అప్పుడు టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. లెమన్ వేసుకునేసి ఒక అలా కలిపేసి ఇంకా ఒక 1 మినిట్ ఉడకనిచ్చేసి తీసేయాలన్నమాట. సో ఫ్లేవర్ అంతా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అబ్బా. ఫ్రై అయితే నెక్స్ట్ లెవెల్ వచ్చింది చూడండి, రెడ్డిష్గా అయిపోయింది. మీకు చూపిస్తున్నా ఎలా వచ్చింది, మంచిగా వచ్చింది కదా. నెక్స్ట్ టైం మీరు మాతో తినాలి అనుకుంటే ఈ నోరూరించే ఫ్రై నాకు కమెంట్ చేయండి, నేనైతే తీసుకొస్తాను మా ఇంటికి, ఆర్ఎల్స్ మా ఫార్మ్స్లో అయితే చేద్దాం. ఈరోజు సండే స్పెషల్ కాబట్టి నాటుకోడి ఫ్రై, కుండలో నాటుకోడి పులుసు, ఆ తర్వాత రైస్. సంతోష్, ఫ్రై ఎలా వచ్చింది?
వాసన అయితే అదిరిపోయింది. సీరియస్లీ చెప్తున్నాను, చాలా జ్యూసీగా ఉంది, టేస్ట్ అయితే అదిరిపోయింది. దీనికి ఇంకోటి ఉంటే మావా.
ఇంకా మా సంతోష్కి, ఇంకా మా బోకా. ఇంకా నేనైతే నా లెగ్ పీస్తో పాటు చికెన్ ముక్కలను అయితే పెట్టుకుంటున్నా. నేను ఈ లెగ్ పీస్ అయితే ప్రత్యేకంగా అక్కడ కొట్టిపిచ్చి మరీ తెచ్చుకున్నా. ఎలా ఉంది చూడండి లెగ్ పీస్. వా బా నెక్స్ట్ లెవెల్ ఉందబ్బా.
ఎలా ఉంది సంతోష్?
బాబ్బా అద్దరిపోయింది అసలు, కేకే ఇలాంటి.
నువ్వు ఎలా ఉంది నాటుకోడి పులుసు?
చాలా బాగుంది.
నిజం చెప్పర్లే.
నిజంగా చాలా బాగుంది, నచ్చింది.
ఎలా ఉంది యశ్వంత్ ఫుడ్?
సూపర్ ఉంది.
నిజం చెప్పర్లే.
నిజంగా సూపర్ ఉంది.